కంచే చేను మేసిందని నేను గతంలోనే చాలా వీడియోలు చేశాను. ముమ్మాటికి ఎన్నికల కమిషన్ దోషిగా కనపడుతోంది. ఇప్పటి వరకు దినదిన గండంగా బ్రతుకుతూ ఈవీఎంల గురించి ఒక్క మాట కూడా మాట్లాడని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డీసీఎం పవన్ కళ్యాణ్ గారు ఇక రేపటి నుంచి ధైర్యంగా నోరు తెరుస్తారు. ఎప్పుడు బండారం బయటపడిపోతుందో తెలియక ఇంతకాలం కుక్కిన పేనులల్లే ఉన్న మన పాలక కూటమి దిగ్గజ నాయకులు ఇక నోరు తెరవచ్చు. మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ పీకలేరు. మీకు లాభం చేకూర్చేందుకు వీవీప్యాట్ స్లిప్పులు తగలబెట్టేశారు. ఈవీఎంలోని డేటా ఎరేజ్ చేసేశారు. ఇంకెవ్వరూ మీ గెలుపు గెలుపు కాదని నిరూపించలేరు. కాకపోతే ఇదే ఎన్నికల కమిషన్ ఇంకెన్ని చిత్రాలు పడుతుందో, ఇంకెన్ని యాసాలు వేస్తుందో చూసి తరించాల్సిందే. ఈ పాటికే సాక్షాత్తు ఎన్నికల కమిషనే స్పష్టంగా 49 లక్షల ఓట్లు అధికంగా లెక్కించామని ఒప్పుకుంది. మరి ఇప్పుడు వీవీప్యాట్ స్లిప్పులు తగలబెట్టేశాక, ఈవీఎంలలోని డేటా ఎరేజ్ చేసేశాక ఇప్పుడు తూచ్ మేము అధికంగా లెక్కించామని భ్రమపడ్డాము, లెక్క సరిపోయింది అని బుకాయించి దబాయించగలదా? నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అన్న రీతిలో బరి తెగించి ఇంకా దిగజారుతారా? అకస్మాత్తుగా ఎన్నికల అధికారి తప్పుకోవడం, కొత్త ఎన్నికల అధికారిని ఆఘమేఘాల మీద నిబంధనలను మార్చి మరీ మోడీ అమిత్ షాలు తమ ఇష్టానుసారం మార్చడం ఇందుకేనా? ఇక్కడ చాలా స్పష్టంగా ఇంకో విషయం నాకు అర్థమవుతుంది. గత ఎన్నికల కమిషన్ అధికారిని కూడా ఇలాంటి తప్పుడు పని చేయమని అడిగి ఉండవచ్చు. దానికి ఆయన అంగీకరించకుండా తప్పుకొని ఉండొచ్చు. మన అపర ప్రపంచ మేధావి గారే ఈ కొత్త అధికారిని సిఫార్సు చేసి ఉండొచ్చు. లేకపోతే ఇంత దిగజారి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన అధికారి ఎందుకు నీతిమాలిన పనులు చేస్తున్నారు? ఈ ఎన్నికల్లో అదనంగా లెక్కించిన ఓట్లెన్నో తెలుసు కదా, 12.54%. అంటే ఇది అంత ఆషామాషి వ్యవహారంగా కనబడుతుందా? 2014లో కేవలం 2% కంటే తక్కువ ఓట్ల తేడాతో జగన్మోహన్ రెడ్డి గారు 67 స్థానాలకు పరిమితమయ్యారు. ఇంకో విషయం, 2019లో జనసేనకు వచ్చిన ఓటింగ్ శాతం కంటే ఇప్పుడు ఈ ఎన్నికల్లో అక్రమంగా లెక్కించుకున్న ఓట్ల శాతం రెట్టింపు కంటే కూడా ఎక్కువ. 2% ఓట్ల తేడాతో అధికారం కోల్పోయిన వైఎస్ఆర్సీపీకి, 6% కంటే తక్కువ ఓట్ల తేడాతో డిపాజిట్లు కోల్పోయిన పవన్ కళ్యాణ్కి చాలా స్పష్టంగా తెలుస్తుంది 12.54% ఓట్లు తేడా ఎంత ప్రభావం చూపిస్తుందో. మరి సిగ్గు ఎగ్గు లేకుండా వైసీపీని 11 సీట్లకు జనం పరిమితం చేశారని ఎలా అనగలుగుతున్నారు? ఈ తేడా, ఈ మోసం సామాన్యులకే అర్థమవుతున్నప్పుడు పార్టీ నాయకులుగా ఏళ్ల తరబడి రాజకీయాల్లో కులుకుతున్న నాయకులకు తెలీదా? మోసంతోనే గెలిచారని తమ మనసుకు తెలియదా? ఆత్మ వంచన తప్ప ఆత్మాభిమానం ఉండదా? మోసం చేసి గెలిచిన గెలుపు గెలిపేనా? సిగ్గు, లజ్జ, చీము, నెత్తురు ఉన్నవాడెవడైనా అలాంటి గెలుపు తనకి అవసరం లేదు అని రాజీనామా చేస్తాడు, మళ్ళీ ఎన్నికలకు వెళ్తాడు. మరి నేటి నాయకుల్లో అంత నీతి నిజాయితీలు ఉంటాయా? ఉండవు. జనమే చీకొట్టి తిరగబడాలే కానీ వీరికి మాత్రం సిగ్గురాదు. ఇప్పుడు ఎన్నికల కమిషన్ 45 రోజుల వరకు డేటా పదిలంగా ఉంచాల్సింది పోయి 25 రోజుల్లోనే ఎందుకు వీవీప్యాట్ స్లిప్పులు తగలబెట్టలేదు, ఎందుకు ఈవీఎంలలోని డేటా ఎరేజ్ చేయలేదు అంటూ కలెక్టర్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇచ్చిన పత్రాలు బహిరంగంగానే దర్శనమిస్తున్నాయి. ఇంతకీ ఇప్పుడు అన్ని జిల్లాల పరిధిలోని వీవీప్యాట్ స్లిప్పులను తగలబెట్టేశారా? ఈవీఎంలలోని డేటా ఎరేజ్ చేసేశారా? ఒకవేళ అలా చేసేసి ఉంటే చరిత్ర ఎన్నటికీ ఈ చీకటి రోజుల్ని, ప్రజాస్వామ్యానికి పట్టిన ఈ చీడ రోజుల్ని మర్చిపోదు. కానీ నీతి నిజాయితీలను కాపాడేందుకు ఎక్కడో ఒకచోట దేవుడు కొందరిని పుట్టించే ఉంటాడు. నాకు అలా దేవుడు పుట్టించిన ఆ కొందరు కనిపిస్తున్నారు, వారే కలెక్టర్లు. నాకు తెలిసి ఇంకా కలెక్టర్లలో చాలామంది నిజాయితీగా పనిచేసేవారే ఉన్నారు. నూటికో కోటికో ఏ ఒక్కరో తప్ప కలెక్టర్లలో నిజాయితీ గలవారే అధికంగా ఉన్నారు. దయచేసి అలాంటి అధికారులు ఎవరైనా ఉంటే ఈ అన్యాయాన్ని మీరు డైరెక్ట్గా ప్రశ్నించకపోయినా మీ జిల్లాలో ఈవీఎంలలోని డేటా ఎరేజ్ చేయకుండా ఉన్నట్లయితే, వీవీప్యాట్ స్లిప్పులు ఇంకా తగలబెట్టకుండా ఉన్నట్లయితే దయచేసి వాటిని అలాగే సంరక్షించి అవసరమైతే తగలబెట్టేశామని, ఎరేజ్ చేసేశామని అబద్ధం చెప్పైనా సరే ఆ డేటా సురక్షితంగా ఉందనే విషయాన్ని దగ్గరలోని ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులకు తెలియజేయండి. అలా తెలియజేస్తే వాటిని మళ్ళీ ఏ విధంగా లెక్కింపజేయాలో వారే పోరాడి సాధించుకుంటారు. ఓడిపోయిన ఎమ్మెల్యేలారా, మీరు బెల్లం కొట్టిన రాయిలా అలా మౌనంగా పడి ఉండకుండా వెంటనే మీ మీ పరిధిలోని ఈవీఎంలు, వీవీప్యాట్ల స్లిప్పుల పరిస్థితి ఎలా ఉందో వెంటనే ఆరా తీయండి. చేతులు కాలిపోయాయి, ఇప్పుడు మేము ఆకులు ఎందుకు పట్టుకోవాలి అని ఆలోచించకుండా ఒక జిల్లా లేదా ఒక నియోజకవర్గం పరిధిలో ఉన్న కలెక్టర్తో ఒక ఎమ్మెల్యే అభ్యర్థి చాలు ఇప్పుడు ఈ తప్పుడు మనుషులు, ఈ చీడ పురుగులు బండారం బయట పెట్టడానికి. మరి నాయకుడంటే అసలైన అర్థం మీరు చెప్పండి. మీరు అడ్డదారిలో ఓడిస్తే కిక్కురు మనకుండా పడి ఉండే అనామకులు కాదని, మీ ఓటమి ప్రజలు ఇచ్చిన ఓటమి కాదని నిరూపించి అసలైన నాయకులు అనిపించుకోండి. మా ఓట్లతో పని లేకుండా ఎవడికి నచ్చినట్లు వాడు ఓట్లు వేయించుకుని గెలిచేస్తే, ప్రజాస్వామ్యాన్ని గేలి చేస్తే మరి ఏ ఎన్నికలు వచ్చినా మేమెందుకు ఓట్లేయాలి అని సామాన్య జనం ప్రశ్నిస్తున్నారు. ప్రజలే మోసపోయారని ఊరుకుంటారా? ప్రజల తరపున ప్రజానాయకులు అనిపించుకుని మీ తెలివితేటలు ఉపయోగించి ఈ EVM మోసాన్ని ఛేదిస్తారా అన్నది మీ ఇష్టం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.